కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల సందర్భంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్న హామీని నిలబెట్టుకోవాలని ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి అన్నారు. ఈ పథకాన్ని అమలు చేయటానికి కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో బుధవారం ఐద్వా నల్గొండ జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షురాలు పోలెబోయిన వరలక్ష్మి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, గ్యాస్ సిలిండర్ల సబ్సిడీని అమలు చేయటాన్ని స్వాగతిస్తూనే ఆ పథకంలో భాగమైన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల నగదును అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా నేటికి అమలు చెయ్యలేదని, వేగవంతంగా ఈ పథకాన్ని అమలు చేయటానికి ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. వర్షాభావ పరిస్థితుల వల్ల విష జ్వరాలు వేగవంతంగా విస్తరిస్తున్నాయని, ప్రభుత్వం తక్షణమే హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించి చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి వ్యాధులకు అన్ని ప్రైవేటు దవాఖానాల్లో ఉచిత వైద్యం అందించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్పొరేట్, ప్రైవేట్ దవాఖానాలు దోపిడీ, విషజ్వరాల పేరుతో విపరీతంగా దోపిడీ పెరిగిపోయిందని, అధికారులు సైతం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ దవాఖానాలో తీవ్రమైన బెడ్స్ కొరత ఉందని, విష జ్వరాలపై రోజురోజుకు సమీక్ష సమావేశాలు నిర్వహించి నివారణకు కృషి చేయాలన్నారు. సంక్షేమ హాస్టల్లో కనీసం కూడా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితుల గురించి పట్టించుకోవటం లేదని అన్నారు. కనీస మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిగా వైఫల్యం చెందారని అన్నారు. హాస్టల్స్లో రోజువారీగా వైద్యులు పరీక్షలు నిర్వహించాలన్నారు. ఈ జిల్లా కమిటీ సమావేశంలో జిల్లా కార్యదర్శి పాలడుగు ప్రభావతి, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, జిల్లా సహాయ కార్యదర్శులు కొండ అనురాధ, జిట్ల సరోజ, దైద జానకమ్మ, చానబోయిన నాగమణి, భూతం అరుణకుమారి, పాదూరి గోవర్ధన, కారంపూడి ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల వల్ల ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, అనేక ఇండ్లు మునిగిపోయాయి. అనేక ఇండ్లల్లోకి వరదలు రావటం వల్ల ముఖ్యంగా మహిళలు ఆవేదన చెందుతూ ఉన్నారు. అప్పటికప్పుడు ఆర్థిక సహాయం పదివేలని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అది ఏమాత్రం కూడా సరిపోదు. కాబట్టి ఒక నిర్దిష్టంగా ఒక అంచనా వేయాలి. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి బియ్యము, పప్పులు, సామాన్లు మొత్తం కొట్టుకుపోయాయి, తడిసిపోయాయి. కాబట్టి మహిళలు గగ్గులు పెడతా ఉన్నారు. కాబట్టి నిర్దిష్టంగా ఒక అంచనా వేసి ప్రభుత్వం అధికారులతోటి వారిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రభుత్వానికి ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది సర్వే చేసాం. మరోపక్క హాస్టల్స్లో, జిల్లా హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్స్లోనూ, అట్లాగే ప్రాథమిక ఆరోగ్య హెల్త్ సెంటర్స్లో సర్వే చేసాం. అట్లాగే ఎస్సీ, ఎస్టీ గురుకుల పాఠశాలలలో కూడా సర్వేలు చేయటం జరిగింది. అందులో వచ్చినటువంటి ప్రధాన అంశాలను ఏమిటంటే, ప్రధానంగా స్కూల్స్లో కనీసం హాస్టల్స్లో కనీసం తాగటానికి నీళ్లు లేవు. ఆరో ప్లాంట్ మాకు పెట్టాలని విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళని హాస్టల్ వార్డెన్ అడిగినా కానీ పట్టించుకోని పరిస్థితి. మరోపక్క చాలా జిల్లాలలో శిథిల వ్యవస్థలో ఉన్నాయి ఎస్సీ ఎస్టీ హాస్టల్స్. అట్లాంటి వాటిని అన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరింపజేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొన్ని హాస్టల్స్లో ఫుడ్ కూడా సరిగా అంటే సన్న బియ్యం పెట్టాల్సిన అవసరం ఉంది. సన్న బియ్యం పెడతలేరు, మాకు దొడ్డు బియ్యం పెడతా ఉన్నారు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తా ఉన్నారు. అందుకే ప్రభుత్వము అన్ని గురుకుల పాఠశాలల్లో మొత్తం కూడా ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ సరిగా అందుతూ ఉందా? ఫుడ్ సరిగా అందుతూనే కదా వాళ్ళు సరిగా పాఠాలు సరిగా వినటానికి కానీ వాళ్ళు ఆ రకంగా నాణ్యమైనటువంటి చదువు కానీ వాళ్ళకు వంట పెట్టడానికి అవకాశం ఉంటుంది. తిండే సరిగా లేకపోతే విద్య ఎట్లా ఒంటికి అమరుతుందని మేము చెప్పదలుచుకున్నాం. మరోపక్క ప్రభుత్వ హాస్పిటల్స్లో సర్వే చేస్తే ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కొరత ఉన్నారు, నర్సుల కొరత ఉన్నారు, ఫోర్త్ క్లాస్ సిబ్బంది కొరత ఉన్నది. ప్రాథమిక ఆరోగ్య హెల్త్ సెంటర్స్లో కనీసం ల్యాబ్స్ సరిగ్గా పనిచేయట్లేరు, డాక్టర్స్ కూడా వస్తున్నారు, చాలామంది వారి పూర్తి టైం వరకు ఉండాలి, అట్లా ఉండనటువంటి పరిస్థితులు. అట్లాగే ప్రాథమిక ఆరోగ్య హెల్త్ సెంటర్స్లో కూడా డాక్టర్స్ పూర్తిగా ఆ టైం కేటాయించి ఉండాలి. అట్లా చాలా ప్రాథమిక ఆరోగ్య హెల్త్ సెంటర్లో ఉండట్లేరు. ప్రాథమిక ఆరోగ్య హెల్త్ సెంటర్లో ఇరవై నాలుగు గంటలు ప్రజలకు వైద్యం సేవలు అందించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకటి ఏంటంటే ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి దాంట్లో కూడా వాళ్ళు చాలామంది కరోనా టైంలో చాలా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చాలామంది గ్రూపుల నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళందరూ రుణాలు మాఫీ చేసి కొత్తగా వాళ్ళని వాళ్ళకు కొత్త రుణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇట్లా ఓవరాల్గా చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేస్తాం. అందుకే ఈ సర్వేలో వచ్చినటువంటి అంశాలను ఇప్పటికే జిల్లాల వ్యాప్తంగా అందరికీ మెమోరండాలు సంబంధిత అధికారులకు ఇచ్చాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మినిస్టర్లకు ఇవ్వబోతా ఉన్నాం. హాస్టల్స్ల మీద కానీ అట్లాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వచ్చినటువంటి సర్వేలో వచ్చినటువంటి అంశాలన్నింటిని కూడా తీసుకొని మినిస్టర్లకు మెమోరండాలు ఇస్తా ఉన్నాం. ఆ దిశగా వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తే ఓకే, లేకపోతే తర్వాత మా కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మేము ప్లాన్ చేసుకుని ఆ రకంగా మా కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఐద్వా జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చించుకోవడం జరిగింది. మా ఐద్వా ఈ త్రీ ఇయర్స్కి ఒకసారి మహాసభల షెడ్యూల్ ఉంటుంది. మహాసభలు వచ్చాయి. సెప్టెంబర్ నెలలో మండల మహాసభలు, గ్రామ కమిటీలు, జిల్లా మహాసభ జరుగుతుంది. రాష్ట్ర మహాసభ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో భద్రాచలంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలకి కార్యక్రమాన్ని రూపొందించుకుంటూ ఇప్పటికే రాష్ట్రంలో వర్షాలు పడడం వల్ల అనేక ఇబ్బందులు, రవాణాకు ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్న పరిస్థితి కనపడతా ఉంది. దాని వలన ధరలు విపరీతంగా పెరగడం వల్ల మరి కూరగాయల ధరలు కానీ అల్లం వెల్లిపాయ ధరలు కానీ పెరగడం వల్ల మహిళలు కొనుగోలు చేసుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మహిళలకు రుణాలు కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. వడ్డీ లేకుండానే రుణాలు ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా వడ్డీ లేకుండా కట్టుకోవట్లేరు. వడ్డీతోటే ఇచ్చిన లోన్లు ఎనిమిది లక్షల ఐదు లక్షల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు పొదుపు సంఘాలకి. ఇయ్యకపోవడం వలన ప్రైవేటు సంస్థల దగ్గర లోన్ తీసుకుంటున్న పరిస్థితి మహిళలు కనపడతా ఉంది. అందుకనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఒక సభ్యురాలికి పది లక్షల రుణాలు ఇవ్వాలని చెప్పేసి, వడ్డీ లేకుండానే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అభయహస్తం పైసలు కూడా ఇంకా చాలామందికి అకౌంట్లో వేయని పరిస్థితి కనపడతా ఉంది. హాస్టళ్లలో చూసినట్టయితే ఇలా సంక్షేమ హాస్టళ్లలో అనేక సమస్యలు ఉన్నాయి. ఫుడ్ నాణ్యత లేదు. అసలు ఆ ఫుడ్ అనేది చాలా ఘోరంగా వండుతున్న పరిస్థితి కనపడతా ఉంది. పిల్లలు తినలేని పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే అధికారులు ఎంబటే ఆ ఫుడ్ విషయంలో కేర్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెనోఫోల్ ప్రకారంగా ఫుడ్ని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత అంతేకాకుండా ఇలా వైద్యానికి సంబంధించి సర్వే చేసాము. సీజనల్ జ్వరాలు వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. దానికి సరైన మెడిసిన్ అందకపోవడం వల్ల బయట కొనుక్కొచ్చుకుంటున్న పరిస్థితి, బయటికి రాస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వైద్యం అందేటట్టు చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను. సిబ్బందిని పెంచాలి. మేము పిహెచ్సి హాస్పిటల్లో జిల్లా వ్యాప్తంగా పదిహేడు హాస్పిటళ్లలో సర్వే చేస్తే కనీసం రెండు మూడు హాస్పిటళ్ళకు ఇన్ఛార్జ్ తోటి ఒక్కొక్క డాక్టర్ ఉంటున్న పరిస్థితి. ఆ ఉన్న ఒక్క డాక్టర్ కూడా ఏదన్నా సమస్య ఉండి లీవ్ పెడితే అక్కడ హాస్పిటల్లో డాక్టరే లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మటే ప్రతి హాస్పిటల్కి ఒక డాక్టర్ని ఎక్కడైతే పోస్టులు ఖాళీగా ఉన్నాయో అక్కడ ఎమ్మటే నిర్ణయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు, మహిళలకు అందుబాటులో విద్య, వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ధరలు పెరగడం వల్ల అనారోగ్యం పాలవుతున్నారు మహిళలు. సరైన తిండి తినలేక రక్తహీనతకు గురవుతున్న పరిస్థితి. ఇలా డెలివరీ వార్డులకు పోతే కనీసం నాలుగు, ఐదు, ఆరు శాతం మాత్రమే గర్భిణీ స్త్రీలకు బ్లడ్ ఉంటున్న పరిస్థితి కనపడతా ఉంది.